హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ gollapudi లో అండి ఒక మంచి commercialshop అయితే చూడబోతున్నామండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇది ఒక కాంప్లెక్స్ అండి, వాసవి కాంప్లెక్స్ అండి. దీనిలో ఒక షాప్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తున్న వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక షాప్ అండి. ఇది విజయవాడ gollapudi లో వస్తుందండి, వాసవి కాంప్లెక్స్లో. ఇక్కడే ఉండి దాన్ని చూడొచ్చు. కాంప్లెక్స్ కూడా మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుందండి. West facing వస్తుందండి షాపు. త్రీ థర్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీతో వస్తుంది. అలాగే Common ఏరియా వచ్చేసి వన్ టెన్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి పదిహేను గజాలు అయితే ఇస్తున్నారండి ఈ కాంప్లెక్స్లో అని షాప్ కూడా మీరు చూడొచ్చు. చాలా పెద్ద కాంప్లెక్స్ అండి ఇది. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది కాంప్లెక్స్ కూడా. gollapudi లో అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు వీడియోలో. మొత్తం కమర్షియల్ కాంప్లెక్స్ అండి ఇదంతా కూడా. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, ఇరవై ఐదు లక్షలు. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.